ఆంధ్రప్రదేశ్ యువతరాన్ని అభినందించి తీరాలి. ఊరికినే వస్తుంది కదా అని చెప్పి ఎగబడే రకాలు కాదన్నటువంటి నిజాన్ని తాజాగా చేసి చూపించారు. ఆంధ్రాలో ఉన్నటువంటి యువకులలో ఉండేటువంటి ఒక రాష్ట్రం పట్ల ప్రేమ కావచ్చు, ఇంకొకటి ఊరికినే తినేయాలన్నటువంటి ధోరణి లేకపోవడం, అంటే యువతరంలో ఇది చాలా అద్భుతమైనటువంటి గొప్పదైనటువంటి అంశం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే 1000 రూపాయలు ఫ్రీగా వస్తుందంటే ఎగబడిపోవాలి. కానీ Yuva Nestham అనే పథకం ఇప్పటికి పెట్టేసి వారం రోజులు దాటితే ఆ వెబ్సైట్ పెడితే అప్లై చేసిన వాళ్ళు 5,89,000 మంది మాత్రమే. అంటే 11 లక్షల మందికి ఇస్తామన్నారు Yuva Nestham కింద 1000 రూపాయలు పెన్షన్ చెప్పండి. కానీ అప్లై చేసింది కేవలం 5,89,000. అందులో కూడా అర్హులు 2,02,000 మంది. ఇంకొక 12,000 మంది మాకు అసలు ఆ స్కీమ్ కింద వద్దని చెప్పేశారు. అంటే మేము మాకు నిరుద్యోగులుగా ఉన్నాం కానీ మాకు ఆ 1000 రూపాయలు అక్కర్లేదులే, గివప్ అనేటువంటి ఆప్షన్ కింద. అందులో కొంతమంది పొరపాటు నొక్కాంలే అని చెప్తున్నారు, అది పక్కన పెడదాం. బట్ ఓవరాల్గా 10 లక్ష మామూలుగా అయితే 1000 రూపాయలు ఫ్రీగా వస్తుంది కాబట్టి ఎగబడిపోయి అందరూ అప్లికేషన్ పెట్టేసుకుంటే అందులో డైరెక్ట్ అకౌంట్లో వేసేస్తామన్నారు, ఆ సర్టిఫికెట్లు అవి వెరిఫై చేసేసి. అది మంచి అద్భుతమైనటువంటి అవకాశం. అలా కాకుండా 1000 రూపాయలు ప్రభుత్వ సొమ్ము ఫ్రీగా తీసుకోకూడదు అన్నటువంటి ధోరణి. రెండో పక్కన నిరుద్యోగం అంటే ఏంటి? అస్సలు ఉద్యోగం లేకపోవడం. ఇవాళ ఉన్నటువంటి యువత ఎవ్వరూ కూడా ఉద్యోగం లేకుండా ఉండాలని కోరుకోవట్లా, ఇంకా ఎదగాలని కోరుకుంటున్నారు. ఏదో ప్రైవేట్ కంపెనీలు పనిచేస్తూనే ఉన్నారు, బ్యాంకింగ్ సంస్థలు ఉన్నాయి, షాప్స్ ఉన్నాయి, కార్పొరేట్ కంపెనీలు ఉన్నాయి, ప్రైవేట్ కంపెనీలు ఉన్నాయి. ఏదో ఒక దాంట్లో పని చేయకుండా తిని కూర్చునేటువంటి వాళ్ళు ఇవాళ యువతలో 100కి 99.99 మంది ఉంటారు. ఎవడో ఒక 0.0001% తప్పించి. ఇలాంటి యువత ఎక్కువగా ఇక్కడ ఏదో ఒక పని, వ్యవసాయం అన్నా చేసుకుంటారు, పరిశ్రమ అన్నా చేసుకుంటారు, షాప్ అన్నా చూసుకుంటారు, లేకపోతే బడ్డీ అన్నా పెట్టుకుంటారు, లేదంటే కొబ్బరి బొండాలన్నా అమ్ముకుంటారు, లేకపోతే ఏ టిఫిన్ సెంటర్ పెట్టుకుంటారు తప్పించి ఖాళీగా కూర్చోవాలన్న ఆలోచన చాలా తక్కువగా ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో సంబంధించినంత వరకు. అట్లా అందులో ఊరికినే అప్పనంగా ఎవరి దగ్గర తినాలన్నటువంటి కోరిక యువతరంలో లేదన్నటువంటి సంకేతం తాజాగా వెలుగు చూసినటువంటి అంశం ఇది. ఇది నిజంగా అభినందించదగినటువంటి అంశం. అదే సందర్భంలో ప్రభుత్వం కూడా ఈ యువనేస్తానికి సంబంధించినటువంటి స్కీమ్లో ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వాళ్ళకి పెన్షన్ ఇవ్వడంతో పాటుగా రెండో పక్కన వాళ్ళకి ఉద్యోగాలు, ఎవరెవరైతే ఉద్యోగాలు ఇవ్వడానికి ఈ ఇక్కడికి వస్తున్నారో వాళ్ళకి దీన్ని లింకప్ చేస్తున్నారు. ఇది మంచి పరిణామం. అంటే వీళ్ళకి రేపు పొద్దున నెక్స్ట్ ఉద్యోగాలు ఇస్తారు, ఇంకో పక్కన శిక్షణలు కూడా ఇస్తుంటారు, ట్రైనింగ్ క్లాసెస్ కూడా ఏర్పాటు చేసి వివిధ విభాగాల్లో శిక్షణలు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేయబోతున్నారు. కాబట్టి ఇది సక్సెస్ కావాలని కోరుకుందాం. సేమ్ టైం మన యువతరాన్ని అభినందిద్దాం. అంటే అప్పనంగా తిందాం అనేటువంటి ధోరణి కాకుండా బాధ్యతాయుతంగా మెలిగినందుకు ఆ యువతని అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. ఇందులో లోటుపాట్లు లేవని చెప్పను, ఎప్పుడు ఉంటుంటాయి ప్రతి దాంట్లో. బట్ లోటుపాట్ల కంటే కూడా లోటుపాట్లను అడ్డం పెట్టుకుని దోచుకు తినేటువంటి వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది. కానీ ఇక్కడ అలాంటి దోచుకునేటువంటి మనస్తత్వం లేనటువంటి యువతరం ఎక్కువగా ఉండటం అనేటువంటిది మనం అభినందించాల్సింది, గర్వపడాల్సినటువంటి అంశం కూడా.